Visakhapatnam old town Kurupam market ప్రాంతంలో పురాతన కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఐదు కోట్ల కరెన్సీతో అమ్మవారిని అలంకరించారు. గర్భగుడులు సుమారు ఆరు కేజీల సకల స్వర్ణాభరణాలు, బంగారు చీర, బంగారు కిరీటం, బంగారు పాదాలు, బంగారు బిస్కెట్లతో పాటు పది కేజీల వెండి వస్తువులు, వెండి బిస్కెట్లతో అమ్మవారిని అలంకరించారు. ఈ అలంకరణ చూసి భక్తులు తన్మయత్వం చెందుతున్నారు. visakhapatnam కురుపాం మార్కెట్ దగ్గర ఉన్న పురాతన కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో దసరా నవరాత్రుల గురించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గా ప్రసాద్ live అందిస్తారు.
విశాఖలోని వన్ టౌన్ లో గల శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. నూట నలభై ఎనిమిది ఏళ్ల చరిత్ర గల ఈ ఆలయంలో ఐదు కోట్ల రూపాయల నగలతో పాటు ఏడు కేజీల బంగారు నగలతో శ్రీ మహాలక్ష్మి దేవిగా ఈరోజు అమ్మవారు భక్తులకి దర్శనమిస్తున్నారు. సో భక్తులు కూడా భారీగా బారులు తీరారు. ప్రస్తుతం మనతో పాటు ఆలయ నిర్వాహకులు ఉన్నారు. సో ఇక అమ్మవారు ఏ విధంగా దర్శనమిస్తున్నారు, ఏర్పాటు సంబంధించి మరిన్ని వివరాలు తెలుసు ప్రయత్నం చేద్దాం. అది చెప్పండి, ఈరోజు ఏదైతే అమ్మవారు ఏ విధంగా దర్శనమిస్తున్నారు, ఓవరాల్ టెంపుల్ యొక్క చరిత్ర చెప్పండి.
కోవిలికి ఒక విశిష్టత ఉంది. నూట నలభై ఎనిమిది ఏళ్ళ కిందట స్థాపించింది. నాకు తెలిసి అంతకంటే ముందే ఇంచుమించుగా రెండు మూడు వందల ఏళ్ళు అవుతుంది. అయితే మాకు ఉన్న చరి మాకున్న దీని ప్రకారంగానే రిఫరెన్సెస్ ప్రకారంగా నూట నలభై ఎనిమిది సంవత్సరాలు. మేము ఎవ్రీ ఇయర్ కూడా వినాయక నవరాత్రులు చేస్తాము, అలాగే దేవి నవరాత్రులు చేస్తాము. ఈసారి కొంచెం ప్రత్యేకం ఏంటంటే దేవి నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు అంటారు, కానీ ఈసారి పదకొండు రోజులు అనమాట. ఇరవై రెండు నుంచి రెండో తారీఖు, రేపు రెండో తారీఖు వరకు కూడా, అక్టోబర్ రెండు వరకు కూడా ఈ నవరాత్రులు జరుగుతాయి. ఇవాళ తొమ్మిదో రోజు. ఈ రోజు మహాలక్ష్మి అవతారంలో తల్లి దర్శనం ఇస్తున్నది. ఇంచుమించుగా మాకు అందరు భక్తుల దగ్గర నుంచి వచ్చిన సొమ్ముతోటే వీళ్ళందరూ కూడా నగలు అనుకోండి, ఏ రూపంలో అయినా వాళ్ళు ఇస్తారు. వాళ్ళు ఇచ్చినయే దాంతో అలంకరణ చేయడం అనేది మాకు మొదటి నుంచి వచ్చిన ఆనవాయితీ. మేము ఐదు కోట్ల కరెన్సీతో ఏడు ఏడు కేజీల బంగారం, పన్నెండు కేజీల సిల్వర్తో అమ్మవారిని ఈరోజు మేము అలంకరించుకున్నాము. ప్రజలందరూ కూడా వచ్చి చూసి తరించి దీవెనలు తీసుకుంటున్నారు. ఇది మాకు చాలా ఆనందకరం. ఇది గత ముప్పై ఏళ్ళు పెట్టి ఇరవై నాలుగు ముప్పై ఏళ్ళు పెట్టి కూడా మేము ఈ ఈ కార్యక్రమాలు చేపడుతున్నాము. అయితే మాకు ఫ్యూచర్లో మాకు ఇంకొకటి ఏంటంటే ఈ ఆలయ నిర్మాణం అవుతున్నది. ఆ నిర్మాణాని కోసమని ఈసారి మరికొంచెం ఘనంగా మాకు కమిటీ వారు చేయాలని చెప్పేసి అనుకుని దీన్ని ఇంత బాగా తయారు చేయడానికి సిద్ధమయ్యారు. మీ అందరికీ మాకు ఈ అవకాశం ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించి మాకు రెగ్యులర్గా మా కవరేజ్ చేస్తున్నందుకు వైటీవీ వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.
ఏదైతే ఈ కరెన్సీ సంబంధించి ఏ నోట్లు అమ్మవారికి మొత్తం ఏర్పాటు చేస్తారు, మనైతే ఆలయం దర్శనం మొత్తం ఏర్పాటు చేస్తారు, ఏ కరెన్సీ నోట్లు?
ఇవాళ ఈ కరెన్సీ నోట్స్ మేము ముందు పెట్టింది రూపాయలు ఉన్నాయి, రెండు ఉన్నాయి, రెండు రూపాయల నోట్లతోటి ఐదు రూపాయలు, అలాగే పది రూపాయలు, ఇరవై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలతో మొత్తం నోట్లు అన్నిటితో ఇప్పుడు ప్రజెంట్గా అవైలబుల్ ఉన్న నోట్లు అన్నిటితోటి కూడా చేశాము. అయితే ఒకట్లు రెండు దొరకవు కానీ కానీ మా భక్తులు ఎవరో ఒకరి దగ్గర ఉండడం వల్ల వాళ్ళు కూడా ఇవ్వడంతో మేము అన్నిటితోటి అలంకరణ చేసామండి. ఇది కూడా ఉంది.
ఫైనల్గా ఏర్పాట్లు ఎలా జరిగినాయి, భక్తులకు సంబంధించి దర్శనం సంబంధించి ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతుంది, భక్తులకు కావాల్సిన ఏ విధంగా ఏర్పాట్లు చేశారు?
ఇదంతా ఒక రోజులో మేము చేసింది కాదండి. గత పదిహేను రోజులు పెట్టి మా కార్య ఈ కార్యక్రమం మా టీం వర్క్ అండి. ఇది ఇంచుమించుగా పదిహేను రోజులు పెట్టి రోజు రాత్రి పదకొండు గంటల దాకా ఇక్కడ కూర్చొని మేము వర్కౌట్ చేసుకొని తొమ్మిది అవతారాలకి చేశాము. ఈ తొమ్మిది అవతారాలకి ఇవాళ మహాలక్ష్మి అవతారం. మాకు మా అమ్మవారికి ప్రత్యేకత ఏంటంటే మాకు బంగారం చీర ఉన్నది. ఆ బంగారం చీరతోటే మేము అలంకరణ చేస్తాం మహాలక్ష్మి అవతారం రోజు నాడు. ఇదంతా కూడా భక్తులకు ముందుగా తెలియపరుస్తుంటాం. అందుకోసం తండోపతండాలుగా కూడా దర్శనానికని చాలా మంది వచ్చి దర్శనం చేసుకుంటారు.
ఇదే చూస్తున్నాం కదా, ఏదైతే సుమారు నూట నలభై ఎనిమిది ఏళ్ళ చరిత్ర గల విశాఖ వన్ టౌన్లో గల శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఈరోజు మహాలక్ష్మీదేవి అలంకరణలో భక్తులకి అమ్మవారు దర్శనమిస్తున్నారు. అయితే ఐదు కోట్ల రూపాయల నగలతో పాటుగా ఏడు కేజీల బంగారు నగలతో పాటు అమ్మవారిని అలంకరించారు. అయితే అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు కూడా భారీగా ఆ క్యూ లైన్లో వేచి ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే భక్తులకు కావాల్సిన అన్ని రకాల ఏర్పాట్లు, వాళ్ళకి కావాల్సిన అన్ని సంబంధించిన దర్శనం భాగ్యం, శీఘ్ర దర్శనం కలిగేలా అన్ని ఏర్పాట్లు చేశారు ఆలయ video journalist Ganesh, Durgaprasad, Y K news.